రాష్ట్రంలో అతిపెద్ద జాతరైన పెద్దగట్టు జాతరను తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించాలని అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లా అధ్యక్షుడు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ కోరారు. జాతర నిర్వహణ కోసం ప్రతి సంవత్సరం వంద కోట్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
శుక్రవారం నల్లగొండ పట్టణంలోని యాదవ సంఘం భవనంలో అఖిల భారత యాదవ మహాసభ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను యాదవ సంఘం నాయకులతో కలిసి జిల్లా అధ్యక్షుడు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదవులు ఎంతో ఉత్సాహంగా జరుపుకునే సదరు ఉత్సవాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించినందుకు ధన్యవాదాలు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల పదవులలో యాదవులకు సముచిత స్థానం కల్పించాలని కోరారు. గత ప్రభుత్వ హయాంలో గొర్రెల కాపరుల కోసం అమలు చేసిన గొర్రెల పంపిణీ పథకాన్ని కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు. గొర్రెల పెంపకం సహకార సంఘాల మరియు యూనియన్ ఎన్నికలు నిర్వహించి రాష్ట్ర ఫెడరేషన్ చైర్మన్ను నియమించాలని కోరారు. తనపై ఎంతో నమ్మకం ఉంచి జిల్లా అధ్యక్ష పదవిని కట్టబెట్టినందుకు యాదవులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ యాదవుల అభ్యున్నతి కోసం వారి ఐక్యత కోసం కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ఎల్ గోవర్ధన్, రాష్ట్ర నాయకులు సుధాకర్ యాదవ్, ఎల్వి యాదవ్, చందు యాదవ్, పద్మ, అల్లి వేణు యాదవ్, కాశీరాములు, చీర పంకజ్ యాదవ్, వంగూరి లక్ష్మీనారాయణ, పిల్లి రామరాజు యాదవ్, పర్వతాలు, బెల్లి నాగరాజు యాదవ్, శివ యాదవ్, జి సత్యనారాయణ యాదవ్, ఎడ్ల శ్రీనివాస్ యాదవ్, గోగుల శ్రీనివాస్ యాదవ్, అల్లి సుభాష్ యాదవ్, కునుకుంట్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
యాదవ్ యాదవ్
ఇంకా జనవరి పెట్టండి.
యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత.
రాష్ట్ర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నల్గొండ కేంద్రంలోని యాదవ భవన్లో యాదవ ప్రముఖుల సమక్షంలో యాదవ ముఖ్య నాయకుల సమావేశంలో ఈరోజు ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యాదవులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా జిల్లా అధ్యక్షునిగా ముచ్చర్ల ఏడుకొండల యాదవ్ అను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా ప్రజల జిల్లా యాదవ సోదరులందరూ కూడా మనసుంచి నేను మనసారా వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. నేను మీరు ఇచ్చినటువంటి కర్తవ్యాన్ని తప్పనిసరిగా బాధ్యతతో నా కులం కొరకు, నా జాతి కొరకు తప్పనిసరిగా నా వంతు నేను కృషి చేస్తానని, ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా నా కుటుంబం ఏ విధంగా నేను పరిగణిస్తానో అదే పద్ధతిలో నేను ఈ జిల్లా కొరకు, యాదవ సంఘం అభివృద్ధి కొరకు పనిచేస్తానని మరొకసారి నా యాదవ జాతికి అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.
వచ్చే నెల ఫిబ్రవరి పదహారు నాడు యాదవుల అతిపెద్ద జాతర అయిన పెద్దగట్టు జాతర ప్రారంభం కాబోతుంది. నాలుగో తారీఖు రెండో తారీఖు నాడు దిష్టి పూజ చేస్తున్నారు. కానీ గత ప్రభుత్వం కొంత అంతో గింతో సహకారం చేసింది. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఈ పెద్దగట్టు జాతరని రెండవ రాష్ట్ర పండుగ గుర్తించాలని, వంద కోట్లు కేటాయించాలని ఇప్పటికీ చైర్మన్ పదవి ఇంతవరకు కూడా వేయలేదు. కాబట్టి రేపు మా యాదవ బృందం అంతా వెళ్ళి దాన్ని దర్శించి భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమం చేయాలో నిర్ణయించుకోవడానికి చేస్తాం. కానీ పెద్దగట్టు జా పెద్దగట్టు జాతరని రెండవ రాష్ట్ర పండుగ గుర్తించాలని మా యాదవ సంఘం డిమాండ్ చేస్తుంది.
ఒకే దాటిపైన యాదవుల ఐక్యతను మరి యాదవుల అభివృద్ధి కోసము మరి కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈరోజు మరి పెద్ద ఎత్తున క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. మరి రానున్న రోజుల్లో మరి అన్ని మండలాలకు కానీ జిల్లా జిల్లాలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుండి మరి యాదవుల కమిటీలు వేసి మరి యాదవులను ఐక్యతగా ఉండే విధంగా బలోపేతం చేయాలని చెప్పేసి మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి యాదవుల విద్యావంతుల వేదిక అయితేంది, అదేవిధంగా యాదవ మహాసభ అయితేంది, మరి నల్గొండ యాదవ సంఘం అయితేంది, అన్నీ కూడా ఒకే గొడుగు కిందకు పనిచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.